ఆయన తీర్చగలిగే దేవుడు ఆయన ఉన్నాడు. అందరము కూడా నువ్వు ఏ సమస్యతో ఉన్నావో ఈ దినమున, ఏ బాధతో వచ్చావో ప్రియ దేవుని బిడ్డ, ఏ యొక్క దుఃఖము నీ వేదనను నీ హృదయాన్ని కృంగతీస్తుందో, రెండు చేతులు ఎత్తి నిలువు మోకాలు వేసి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం. దేవుడు గొప్ప సాక్ష్యముగా నిన్ను నిలబెట్టబోతూ ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుడు ఆయన సజీవుడైన దేవుడు. యాకోబు భయపడుతూ ఉన్నాడు, యాకోబు గుండె చెదిరిపోయాడు, యాకోబు భయముతో దేవునిని నిర్లక్ష్యం చేశాడు. ఆ టైంలో దేవుడు అంటూ ఉన్నాడు, యాకోబు నాకు ప్రార్థించటం మానావా, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు భయపడుతున్నావా? ఏ సమస్య విషయములో, నీ కుటుంబంకున్న ప్రతి బాధ విషయములో ఈ దినమున దేవుని పాద సన్నిధిలో ఆయన పరిశుద్ధ స్థలములో మనం ఉన్నాము. యేసయ్యా, ఈ సమస్య నుంచి నన్ను విడిపించయ్యా, ఈ పరిస్థితుల నుంచి విడిపించగలిగే దేవుడు నీవయ్యా అని మన మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు నువ్వు చూడగలిగినట్లయితే దేవుడు గొప్ప కార్యము జరిగించబోతూ ఉన్నాడు. నీ బిడ్డల చదువుల విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావా ప్రియతల్లి? నీ యొక్క కుటుంబం విషయంలో, నీ ఆర్థిక పరిస్థితిలో, నీ అనారోగ్యములో, నీ బిడ్డల యొక్క స్థితిగతులు, వారి భవిష్యత్తు విషయంలో నువ్వు ఏడుస్తున్నావా? మనందరి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన నమ్మదగిన వాడు కనుక నీ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డలను దేవునికి అప్పగించి దినమున నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను దేవుని పాదాల దగ్గర పెట్టు. అందరము కూడా ఎవరికి వారి కుటుంబాల నిమిత్తము ప్రార్థన చేద్దాం. సాతాను వేసిన ప్రతి సంకెళ్ళు తెగిపోవునట్లుగా నీ మోకాళ్ళ ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన గొప్ప విజయాన్ని కలిగింపజేస్తది. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలయ్యా. సజీవుడైన తండ్రి నీకు స్తోత్రాలు. హృదయపూర్వకముగా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మనలో ఉన్న ప్రతి బాధ ఆయన ఆయన పాదాల ఎదుట పెడదాం. ఆయన శరీరం, ఆయన రక్తం తినబోతూ ఉన్నావు కనుక నీవు గత నెల నుంచి ఇప్పటి వరకు ఎలా ప్రవర్తించున్నావు, ఎలా మాట్లాడుతూ ఉన్నావు, ఎలాగ నువ్వు లోకంలో బ్రతుకుతున్నావు, శరీర సంసారమైన మనసు, ప్రేమ, తగ్గింపు, సాత్వికము ఏవి నీలో లేక
ఇదిగో ప్రభు, నీ బిడ్డలు నీవు ఇచ్చిన వాగ్దాన ప్రకారముగా ఆ శరీరమును, ఆ యొక్క రొట్టెను, అయ్యా ఆ యొక్క ద్రాక్షారసమును స్వీకరించే వారుగా ఉన్నారు. ఆ ఎన్నడ ప్రభువుని జ్ఞాపకం చేసుకునే బిడ్డలుగానే ఉంచండి అయ్యా. అయ్యా, నీకు లోబడగలిగే జ్ఞానాన్ని, వివేకమును అనుగ్రహింపజేస్తూ ఆశీర్వాదకరంగా ఉంచమని, కృతజ్ఞత కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయమని, అయ్యటి పరిశుద్ధపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవుని సహాయం దయచేయమని గాక.